Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలనేది చెప్తానండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది మీకోసం నేను వీడియో తీసి పెడతానండి. వీడియోలోకి వెళ్ళినట్టయితే ఇది శారీలోని బ్లౌజ్ అండి, ఇది లైనింగ్ అండి, ఇది సీదా అండి. సీదా మీద మనం లైనింగ్ అనేది పెట్టుకోవాలండి. పెట్టుకొని మనం గల్ల ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో అదే విధంగా కుట్టు అనేది కుట్టాలండి. ఈ విధంగా కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలి. నేను లైనింగ్కి మాత్రమే గల్ల కట్ చేశానండి, మెయిన్ పీస్కి గల్ల అనేది కట్ చేయలేను. ఇది డ్రాప్ నెక్ అండి, పాప్ నెక్ కాదు, డ్రాప్ నెక్ ఇది. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ దూరం నుంచి మనము కుట్టు అనేది వేసుకోవాలండి. అంతా ఒకే విధంగా వచ్చేటట్టు మనము కుట్టు అనేది వేసుకోవాలి. ఒక దగ్గర దగ్గర ఒక దగ్గర దూరం అట్లా కుట్టుకోకూడదు. ఈ విధంగా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత గల్ల అనేది ఏ విధంగా ఉందో ఆ విధంగా మనం కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా మూలల దగ్గర మార్కింగ్ అనేది ఇలా క్లాత్ అనేది కట్ చేసుకోవాలండి. కంపల్సరీ కట్ చేయాలి, లేదంటే ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. ఈ విధంగా కట్ చేసుకోవాలి. మొత్తం నేను నెక్ ఎక్కడి నుంచి అయితే కుట్టుకున్నానో అక్కడి నుండి ఇలా కటింగ్ అనేది చేస్తున్నానండి. అలా చేస్తేనే నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అయిన తర్వాత ఈ మూల ఉంది కదండి, ఇట్లా ఉల్టా తీసేసేయాలి, అంతే. మనకు నెక్ అనేది అయిపోతుంది రెండు సైడ్లు. ఇప్పుడు మన దగ్గర కత్తెర ఉంది కదా, ఏదైనా పొడవాటి పుల్ల కనుక ఏదైనా ఉంటే దాంతో తీయాలి, లేదంటే కత్తెరతోటి ఈ విధంగా షార్ప్గా అనుకోవాలండి. ఇట్లయితే మూల అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా అనుకోవాలి. అనుకున్న తర్వాత మనం దీని మీదకి వెళ్ళి కుట్టు అనేది కుట్టుకోవాలండి. ఈ విధంగా అనుగుడు కుట్టు అనేది వేసుకోవాలి.
మనము దీనికి పైపింగ్ అయినా వేసుకోవచ్చు, లేస్ అయినా వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా సరే అండి. పైపింగ్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి, కానీ కస్టమర్ వద్దన్నారు, అందుకే నేను వేయట్లేదు. ఈ విధంగా నెక్ అనేది కుట్టుకోవాలండి. కుట్టుకున్న తర్వాత కింది భాగం అనేది విప్పట్టి కుట్టుకోవాలండి. ఇది కదలకుండా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. నీట్గా అనుకుంటూ కుట్టు అనేది వెయ్యాలి. ఈ విధంగా కుట్టు అనేది వేసిన తర్వాత కింద ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో ఆ క్లాత్ అనేది కట్ చేసుకోవాలండి. ఒకే విధంగా స్ట్రైట్గా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత డాట్స్ పెట్టుకోవాలండి. షోల్డర్ మధ్యలో ఇట్లా పట్టుకొని గల్ల కంటే కొంచెం కిందికి, ఇక్కడ గల్ల కదండి, కొంచెం కిందికి మనము డాట్స్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా డాట్ అనేది పెట్టుకోవాలండి. ఇప్పుడు రెండో వైపు కూడా అదే విధంగా పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనము గల్లబట్ట అనేది వీపట్ట అనేది వేసుకోవాలండి. ఈ విధంగా దీనిపైన పెట్టుకొని ఒక హాఫ్ ఇంచు దూరంతో కుట్టుకుంటూ ఇలా మనం డాట్ పెట్టినాం కదా, అక్కడ ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకుంటూ అదే విధంగా కుట్టుకుంటూ రావాలండి. ఇక్కడ కూడా ఫోల్డ్ చేయాలి. చేసి దీని మీదకి వెళ్ళి అనుగుడు కుట్టు అనేది కుట్టుకోవాలండి. ఈ విధంగా అనుగుడు కుట్టు అనేది కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత పెద్ద కుట్టు పెట్టుకొని ఇది లోపలికి కానీ మలుచుకొని హెమ్మింగ్ కోసం ఒక కుట్టు అనేది వేయాలండి, పెద్ద కుట్టు. ఇది హెమ్మింగ్ చేసిన తర్వాత విప్పేసుకోవచ్చండి. మనకు పక్కలలో జాయింటింగ్ అప్పుడు కూడా జర ఇబ్బంది ఉండదండి ఇలా కుట్టుకున్నట్టయితే. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత నేను దీనికి లేస్ వేద్దామనేసి అనుకుంటున్నానండి. లేస్ అంటే మామూలుగా మీదికెళ్ళి కాదండి.
ఈ విధంగా వచ్చే విధంగా వేద్దామనేసి అనుకుంటున్నానండి. ఇది ఉల్టా పెట్టిన ఒక్కొక్క లేస్ ఒక్కొక్క రకంగా ఉంటుందండి. లేసుని బట్టి మనము కుట్టు అనేది కుట్టుకోవాలి. నేను ఉల్టా వేసిన అని మీరు కూడా అలా కుట్టకండి, లేసుని బట్టి మనము కుట్టుకోవాలి. ఈ లేస్ అనేది నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. దీని రేట్ అయితే నాకు ఐడియా లేదు. ఇది ఆన్లైన్లో తీసుకొని యూజ్ చేస్తున్నానండి. ఇలాంటి బ్లౌజులకి బాగా మంచిగా ఉంటుందండి. ఈ విధంగా మనం కొద్దిగా కొద్దిగా కుట్టుకుంటూ రావాలండి. నెమ్మదిగా కుట్టుకోవాలండి, స్పీడ్గా కుట్టొద్దు, కరెక్ట్ రాదు. ఈ విధంగా కుట్టుకోవాలి. ఇక్కడ లేస్ కొంచెం డ్యామేజ్ వచ్చిందండి. ఇది ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. చేసుకొని కొంచెం రబ్ చేసి మళ్ళీ స్టార్టింగ్ కొంచెం మలిచి ఈ విధంగా కొంచెం రబ్ చేశాను. మళ్ళీ ఈ విధంగా కుట్టుకోవాలండి. ఈ విధంగా ఉంటుందండి. ఈ విధంగా లైస్ వేసుకున్న తర్వాత నేను బ్యాక్ ఓపెన్ అని చెప్పాను కదండి, మధ్యలకు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. రెండు కరెక్ట్ పెట్టుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మధ్యలకు కట్ చేసుకోవాలండి. ఇలా పెట్టిన తర్వాత మధ్యలకు కట్ చేసుకోవాలి. నేను ఎలా అయితే కట్ చేస్తున్నానో ఆ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక సైడ్ ఉక్సులకి ఒక సైడ్ కాజాలకి మనము కుట్టుకోవాలండి. ఈ క్లాత్ ఉందండి, సరిపోతుంది.
ఈ విధంగా కొంచెం క్లాత్ తీసుకొని కొంచెం సన్నగా, మరీ సన్నగా కాకుండా మనము బ్లౌజులకి ఉక్సు పట్టి కాజా పట్టి ఎలా వేస్తామో సేమ్ ఇటు కూడా అలానే వేసుకోవాలండి. బ్యాక్ ఓపెన్ కదా అని మీరు ఫస్టే కట్ చేసుకొని ఇలా డిజైన్ ఏదన్నా కుట్టారనుకోండి అస్సలు సెట్ కాదు. ఒక సైడ్ ఒకలా, ఒక సైడ్ ఇంకోలా వస్తుందండి. కొత్తగా కుట్టేవారు మాత్రం ఖచ్చితంగా పాటించండి. ఎక్స్పీరియన్స్ ఉంటేనే అలా చేయండి, కానీ స్టార్టింగ్ కుట్టే వాళ్ళు మట్టుకు ఎట్టి పరిస్థితుల్లో ఫస్టే కట్ చేసుకోకండి. ఈ విధంగా మీరు కుట్టిన తర్వాతనే మధ్యలో కట్ చేసుకొని ఈ విధంగా వేసుకున్నారనుకోండి, గల్ల నీట్గా వస్తుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇటు సైడ్ కాజాలకు వేస్తున్నానండి. ఈ విధంగా కాజాలకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఒకటి పెద్ద కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా పెద్ద కుట్టు వేసుకున్న తర్వాత మనము కాజాలు అనేటివి వేసుకోవాలండి. వెనకాల కాబట్టి మనకు 4 కాజాలు అయితే సరిపోతుందండి. ఈ విధంగా వేసుకోవాలి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో మనకు. ఇంతే అండి. ఇది బ్యాక్ చూసారా, షేప్ ఇట్లా అన్నీ పర్ఫెక్ట్గా వచ్చినాయి కదండి. ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు మనము దీన్ని ఫ్రంట్కు షోల్డర్స్ అనేటివి జాయింట్ చేయాలండి. సేమ్ నేను ఫ్రంట్కి కూడా ఇలా వేసేస్తున్నానండి. ఫ్రంట్కి కూడా ఇలా వేసేసి షోల్డర్స్ అనేటివి జాయింట్ చేస్తానండి.
ఈ విధంగా కుట్టుకుంటూ పోవాలండి. నెక్ ఎలా ఉందో ఆ విధంగా కుట్టుకుంటూ పోవాలి. ఇలా కుట్టిన తర్వాత షోల్డర్స్ అనేటివి జాయింట్ చేసుకోవాలండి. మనము హైట్ ఏమి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. దీనికి కింద కరెక్ట్గా ఉండాలి. కింద కరెక్ట్గా ఉండి మీద కుట్టు అనేది వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా జాయింట్ చేసుకొని మళ్ళీ సేమ్ ఇటు సైడ్ కూడా అంతే అండి. కిందికేమో కరెక్ట్గా ఉండాలి, మీదకి కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కరెక్ట్ ఉన్నదా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలండి. కరెక్ట్ ఉంది కదండి. దీని మీదకి వెళ్ళి మనం ఇంకొక కుట్టేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా ఎంతో సింపుల్గా మనము prince cut back open blouse అనేది స్టిచ్చింగ్ చేయడం జరిగిందండి. మీకు ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. మీకు ఫుల్ బ్లౌజ్ కంప్లీట్ అయినాక కూడా వీడియో కావాలంటే పెడతానండి. Thank you అండి అందరికీ. బాయ్.